యోసేపు జీవితంలో బహుశా అదే జరిగింది. తండ్రి ఇంటిలో ఉన్నప్పుడు Joseph was a well pampered young man. తండ్రికి బాగా చెప్పండి ఇష్టమైన కొడుకు ఎవరు? యోసేపు. ఎందుకోసం? కారణం ఏంటి చెప్పండి? రాహేల్ని బట్టి. రాహేల్ అంటే యాకోబు గారికి పిచ్చి ప్రేమ, మళ్ళీ మామూలు ప్రేమ కాదు. అందుబట్టి ఆమె కోసం ఎన్ని సంవత్సరాలు కొలువు చేశాడు? 14 సంవత్సరాలు. 14 సంవత్సరాలు కొలువు చేశాడు ఊరకనే రాహేల్ కోసం. అంత ప్రేమ రాహేల్ అంటే. ఇప్పుడు రాహేల్ ద్వారా పుట్టిన యోసేపు అంటే కూడా అదే ప్రేమ. మిగతా అన్నలందరూ కూడా యాకోబుని చాలాసార్లు ప్రశ్నించారు, ఏ మేమంటే ఇష్టం ఉంటుందా, యోసేపు అనే ఇష్టం, అతనికైనా రంగురంగుల వస్త్రాలన్నీ కుట్టిస్తున్నావు అని చాలామంది అనొచ్చు. అలాంటి well pampered Joseph was thrown out of the house one day. ఆ ఇంట్లోంచి బయటకు వెళ్ళగొట్టబడ్డాడు, గుంటలో వేయబడ్డాడు, పరదేశాలకు అమ్మివేయబడ్డాడు. ఒక్క రోజులోనే యోసేపు జీవితంలో పరిస్థితులన్నీ కూడా తలకిందులైపోయాయి. నిన్న నా జీవితం ఏంటి? తండ్రి ఇంటిలో చక్కగా ఆనందిస్తూ, కావాల్సినవన్నీ కూడా తింటూ, వేసుకోవాల్సిన చక్కని బట్టలన్నీ వేసుకుంటూ, విదిన్ 24 అవర్స్లో నా జీవితం ఎలా మారిపోయింది ఏంటని యోసేపు అనుకోవచ్చు. భాష తెలియని వారి మధ్య వెళ్ళడం, అది కూడా బానిసలా వెళ్ళడం ఎంత కఠినమైన పనో తెలుసా? ఎంత హింస పొందుతాడో తెలుసా? ఎంత బాధ అనుభవిస్తాడో తెలుసా? నేను అనుకుంటాను యోసేపు జీవితంలో ప్రతిరోజు it was a piercing trouble. గుండెని ఎవరో పొడుస్తున్నట్టుగా తన జీవితంలో ప్రతి సమస్య. సరే, అక్కడికి వెళ్ళాడు. ఒక్కొక్క ప్రాంతానికి వస్తున్నప్పుడు thank God, ఇంక ఇది చాలు ఇంక ఈ జీవితానికి అనుకుంటున్న సమయంలో మళ్ళీ అక్కడి నుంచి దేవుడు మళ్ళీ ఇంకో ప్రాంతం తీసుకెళ్తున్నాడు, ఏదో ఒక చిన్న శ్రమ రావడం ద్వారా. అలా శ్రమ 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 వెంబడి శ్రమ యోసేపు జీవితంలో రావడం ద్వారా ఒకరోజు నా శ్రమలనే మెట్లు ఎక్కుకుంటూ వచ్చి ఒక స్థానానికి నిలబడేసరికి దేవుడు అన్నాడు, Joseph, you are a governor of Egypt అన్నాడు. అవునా ప్రభువా, ఈ స్థాయికి ఎలా వచ్చేసాను నాయన? నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి శ్రమ నిన్ను ఉన్నతమైన స్థానాన్ని తీసుకొచ్చింది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. యోసేపు జీవితంలో బహుశా